అయ్యా, ముఖ్యంగా మొన్న జరిగిన అక్షయ తృతీయ రోజున, ఆ రోజు నా పుట్టినరోజు కాబట్టి దేశ విదేశాల నుంచి వచ్చిన పార్సల్స్, స్వీట్ బాక్సులు స్వీట్ బాక్సులు రెండు వందల బాక్సులు దాటిపోయినాయి. ఒక ఆయన అయితే వైజాగ్ నుంచి ముప్పై ఐదు కిలోలు స్వీట్ పంపించారు. అట్లా వద్దు. నేను ఎప్పుడైనా ఎవరికైనా చెప్పేది ఏంటంటే కిలో బావు ఎవరికైనా కూడా కిలో కానీ కిలో బావు వరకే స్వీట్ ఇవ్వండి, అంతకు మించి ఇవ్వద్దు. ఎందుకంటే ఇవన్నీ పెట్టడము, పంచి పెట్టడం ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా కూడా కిలో బావు స్వీట్ వరకే పంపించండి. అలాగే మీ రోజుకి పదిహేను నుంచి ఇరవై ఐదు ముప్పై సీజన్లో నలభై యాభై కూడా పెళ్లి కార్డులు వస్తున్నాయి. పెళ్లి కార్డులు వచ్చినప్పుడు పెళ్లి కార్డులతో పాటు స్వీట్ బాక్స్ బాక్స్ పంపించాలని ఏం లేదు. మీరు అంటే నా దగ్గర అదృష్టరత్నం పెట్టుకున్నాక ఏమంటే పెళ్లి కుదురుద్దని అందరికీ తెలుసు. పెట్టుకున్న పదిహేను రోజులకో నెల రోజులకో పెళ్లి కుదిరిపోతుంది. చాలా మంచి సంబంధం, మీకు అనుకున్న దానికంటే బ్రహ్మాండమైన సంబంధం కుదురుద్ది. ఆ కృతజ్ఞతగా ఎమ్మటే మీరు మంచి మంచిగా స్వీట్ బాక్సులు పంపిస్తున్నారు. అయితే మీరు మీ విజిటింగ్ కార్డులు కానీ మీకు సంబంధించిన శుభలేఖ కానీ పంపించండి. ఎందుకంటే మేము పూజలో పెడతాం కాబట్టి దానివల్ల శుభాలు జరుగుతాయి. అలాగే మీ అమ్మాయికి కానీ మీ అబ్బాయికి కానీ మీరు అనుకున్న దానికంటే బెస్ట్ సంబంధం కుదురుద్ది కాబట్టి అవతల నుంచి వచ్చే వాళ్ళ ద్వారా కూడా మీకు మంచి జరగాలి, వాళ్ళకి మంచి జరగాలి. కాబట్టి వాళ్ళకు కూడా ఒక అదృష్టరత్నం పెట్టించండి. ఎంగేజ్మెంట్ టైంలో కానీ పెళ్లి టైంలో కానీ అదృష్టరత్నం పెట్టడం వల్ల మనం ఇచ్చేది చాలా తక్కువ. ఒక లక్ష పదహారు వేలు పెట్టి ఒక డైమండ్ రింగ్ పెట్టిస్తే చూడడానికి కూడా చాలా గొప్పగా ఉంటుంది. గ్యారంటీగా చూస్తా చూస్తా కోట్లు కోట్లు సంపాదిస్తారు, ఇల్లు మేడలో ఉంటాయి. ఎందుకంటే మనిషికి ఎప్పుడు కూడా కొద్దిగా ఇబ్బంది ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, వ్యాపారంలో వ్యవహారంలో ఏదో ఒక టైంలో వీళ్ళ గోత్రికులు ఎవరైనా ఎక్కడో ఉన్న వాళ్ళు ఏదైనా తప్పు చేసినా కూడా దాని యొక్క ప్రభావం వలన వీళ్ళకి బ్యాడ్ ఏర్పడటం మొదలైంది అనుకోండి, దాని మూలాన దాన్ని ఆపు చేయటం ఎవరి వల్ల కాదు. దానికోసం అదే అదృష్టరత్నం ఉన్నప్పుడు వీళ్ళకే కాదు, వీళ్ళకి నమస్కారం పెట్టిన వాళ్ళకి, వీళ్ళతోటి మంచిగా ఉన్న వాళ్ళకి, వీళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. వీళ్ళు ఏదైనా వంద మంది ఉండే అపార్ట్మెంట్లో ఒకళ్ళు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఈ అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు నడిచిన దారిలో ఎవరైతే నడుస్తారో వాళ్ళందరికీ కూడా మంచి జరగడం స్టార్ట్ అవుతుంది. అందువలన ఆ పెళ్లి సందర్భంలో మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి అదృష్టరత్నాలు చేయించండి, అన్ని రకాలుగా బాగుంటుంది. పెళ్లి కార్డు వరకు పంపించండి. పెళ్లి కార్డుతో పాటు స్వీట్ బాక్స్ ఏం పంపించొద్దు. పెళ్లి కార్డు కంపల్సరీ మేము పూజ యజ్ఞంలో పెడతాం కాబట్టి దానివల్ల ఇప్పుడు వాళ్ళ కుటుంబాలు అన్ని రకాలుగా బాగా ఉంటుంది. ఈ రోజుకి పదిహేను ఇరవై ముప్పై కిలోలు స్వీట్ బాక్స్ ఇవన్నీ పదిహేను స్వీట్ బాక్సులు పదిహేను కార్డులు వస్తే అదే పెద్దగా అవుతూ పోతుంది. ఇప్పుడు అక్షతీత అయిపోయింది, కానీ ఇంకా విదేశాల నుంచి పార్సల్స్ వస్తూనే ఉన్నాయి. మొత్తం నాలుగు వందల పార్సల్స్ దాటిపోయినాయి, వస్తూనే ఉన్నాయి. ఇంకా పోస్టులో లేట్ అయినాయి అన్నీ కూడా. అట్లా ఏమక్కర్లేదు, మీకు దగ్గరలో ఉన్న గుళ్ళోకి వెళ్ళి చక్కగా పూజలు చేసుకోండి, యజ్ఞం చేసుకోండి. అక్కడున్న గుడిలో పూజారికి చక్కగా ఆయన సంతృప్తిగా ఒకరోజు భోజనం చేయడానికి వీలుగా ఉండేటట్టు నా పేరు మీద ఏదైనా ఇచ్చుకోండి. అందువలన మంచి జరుగుతుంది. చాలా మంది వాళ్ళ పూజ గదిలో నా ఫోటో పెట్టుకున్నవన్నీ వాళ్ళ ఫోటోలు తీసి పంపిస్తున్నారు. అది మంచిదే, కానీ లక్ష్మీదేవి ఫోటో పక్కన పెట్టండి. ఫస్ట్ మెయిన్గా ఇంట్లో ఎవరింట్లో అయినా లక్ష్మీదేవి ఫోటో ఉండాలి. లక్ష్మీదేవి తర్వాత లక్ష్మీనారాయణ తర్వాత ఇంట్లో ఎవరు ఏదైనా పూజ చేసుకోవాలి. లక్ష్మీనారాయణలకు ఎందుకు చేసుకోవాలంటే లక్ష్మీనారాయణలు అనేవాళ్ళు సాత్విక దేవతలు. కొంతమంది తెలిసి తెలక రేణుకాలమ్మ కానీ కనకదుర్గమ్మ కానీ కొన్ని గ్రామ దేవతల ఫోటోలు కొద్దిగా తీవ్రమైన ఉపాసన ఉండే, అంటే ఉదాహరణకి లలితమ్మ వారు ఉంది, లలితమ్మ వారి ఫోటో తీసుకెళ్ళి పెట్టుకుని రోజు పూజ చేయడం కానీ లలిత సహస్రనామాలు చదవటం కానీ చేస్తారు. అది తెలిసి చేస్తారో తెలుగు చేస్తారో తెలియదు. లేకపోతే ఎవరో గురువులు తమ యొక్క అతి ఉత్సాహంతో శిష్యులకు నేర్పడం వల్ల వీళ్ళు చేసుకుంటారు. కానీ అదేంటంటే లలిత అమ్మవారి ఇంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఆడవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళకి మెన్సెస్ ప్రాబ్లం ఉంటుంది, అలాగే ఎవరెవరు వస్తుంటారు, ఎవరెవరు వెళ్తుంటారు. లలిత అమ్మవారు ఉన్న చోట చాలా చాలా జాగ్రత్తగా చక్కగా అన్ని రకాలుగా బ్రహ్మాండంగా ఉండాలి. అది ఇంట్లో సాధ్యం కాదు. సాధ్యం కానప్పుడు అది ఎప్పుడైనా ఒక పర్వదినం రోజున, ముఖ్యంగా మూలా నక్షత్రం రోజు కానీ, ఏదైనా ఒక శుక్రవారం రోజు కానీ, ఏదైనా పౌర్ణమి రోజు కానీ ఆ రోజు పూజ చేసుకుని పూజ అయిన ఎమ్మటే ఆ కలశాన్ని ముందు కలిపి అమ్మ పూజ చేశాం కదా మీరు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళని ఉద్వాసం చెప్పాలి అప్పటికప్పుడే. అంతేగాని వాళ్ళని ఇంట్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఆవిడతో పాటు ముక్కోటి దేవతలు వస్తారు. ముక్కోటి దేవతల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు, మాంసాహారులు ఉన్నారు, పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, హైగ్రీవాలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. అవి వచ్చినప్పుడు మనం ఏదన్నా మన ఇంట్లో పిల్లని కానీ, మన భర్తనో మన భార్యనో మనకు సంబంధించిన వాళ్ళని సరదాగా కూడా ఏదో ఒక మాట అంటే, అది ప్రేమతో అన్నప్పుడు కూడా చిన్న మాట ప్రేమతో అంటే కూడా అది జరిగిపోతుంది. ఈ జనరల్గా ఇంట్లో పద్దాగా దీవించుకోవడం అనేది జరగదు. ఇప్పుడు కూడా ముఖ్యంగా ఆడవాళ్ళు ఎప్పుడూ వంట చేస్తూ ఉంటారు. వంట చేస్తున్నప్పుడు మంట ఎదుర్కొంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కొద్దిగా ఎక్కువ అగ్రెసివ్నెస్ ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఉగ్రదేవతలు చేయకూడదు. ఓన్లీ లక్ష్మీకి సంబంధించింది మాత్రమే ఎప్పుడూ ఇంట్లో పెట్టుకోవాలి. లక్ష్మీ సంబంధం ఏంటంటే మీరు ఏది మాట్లాడినా ఏది చేసినా వాళ్ళ యొక్క విశేషణ ఉంటుంది. మళ్ళీ లక్ష్మీదేవికి మీరు చెడ్డ అడిగితే చెడ్డ చేయరు, మీకు గ్యారంటీగా జరిగే మంచి మాత్రమే చేస్తారు. కలయుగంలో డిప్రెషన్లు కానీ, ఇబ్బందులు కానీ, టెన్షన్లు కానీ వీటన్నిటినీ తొలగించి మనిషికి చైతన్యాన్ని ఇచ్చేది రెండే రెండు దేవతలు. చాగంటి వారు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఆ రెండు దేవతలు ఎవరంటే ఆంజనేయ స్వామి, లక్ష్మీ దేవత. ఆంజనేయ స్వామి చైతన్యం ఉంటుంది, కానీ ఉన్న చైతన్యం ఏంటంటే వారికి ఒక వానర రూపం, అంటే కొద్దిగా ఒక సిస్టమేటిక్గా లేని చైతన్యం అది. అలాగే ఆయన భృత్యుడు, అంటే రాముల వారి దగ్గర పనిచేస్తారు ఆయన. అలాగే ఆయనకి కొన్ని బ్రహ్మచారి అంటే కొన్ని మైనస్లు కూడా ఉంటాయి. అందుకని అది చేయకుండా ఓన్లీ లక్ష్మీదేవి మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. దాన్ని లక్ష్మీ మంత్రం మేము ఇచ్చేటప్పుడు రత్నంతో పాటు దాని కింద లక్ష్మీ బీజాక్షరాలు కూడా రాస్తాము. లక్ష్మీ యొక్క మంత్రంతో సంబంధించింది ఏదైతే ఉందో చాలా చిన్న మంత్రమే, మీరు జనరల్గా ఇంట్లో చేసుకోగలిగింది. లక్ష్మీ మంత్రం కాదు, అసలు ఏ మంత్రం చదివినా కూడా మన దగ్గరకు వచ్చిన వాళ్ళు చిన్న మంత్రం ఇచ్చినా కూడా గొప్పగా బాగుపడ్డాం స్వామి, ఎప్పుడెప్పుడు చూడండి డబ్బులు చూసాము, అసలు లోకంలో ఇన్ని డబ్బులు ఉన్నాయా. నేను మొన్న ఒక చిన్న ఇద్దరు కుర్రోళ్ళు వచ్చారు, చిన్న కుర్రోళ్ళే, ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి. స్వామి మేము ఎప్పుడు వంద కోట్లు అంటే మేము ఎప్పుడూ చూడలేదు, అదృష్టరత్నం పెట్టుకున్నాక మేము మంత్రం కూడా చదవడం మొదలుపెట్టాం, మూడు రోజుల తర్వాత వంద కోట్ల రూపాయలు డీలింగ్ చేయగలిగాము. అసలు మేము ఎప్పుడూ నమ్మలేదు లోకంలో వంద కోట్లు ఉంటాయని, అవన్నీ ఊరికే సినిమాలో చూపిస్తారు కానీ అనుకున్నాము. ఆ డబ్బులు, ఆ వ్యవహారము, ఆ వైభోగము మేము చేసిన ద్వారా మాకు మంచి కమిషన్ వచ్చింది, డబ్బులు వచ్చింది. మేము జీవితంలో ఎప్పుడు చూడని డబ్బులు వచ్చినాయి. ఎప్పుడో మా తాత తండ్రులు అమ్మేసిన భూములు కూడా కొనుక్కోగలిగాము మేము, ఊర్లో పేరు వచ్చింది. దాంతో పాటుగా ఇప్పుడు అందరూ మా దగ్గరికి వస్తున్నారని చెప్తారు. ఎందుకంటే మేము మంత్రం చెప్పేటప్పుడు మంత్రంతో పాటుగా మీ కామన, ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, మనిషిని చాలా ఆయన అంటే గౌరవం, ఆయనకి దండం పెట్టి రోజు వెళ్ళిపోతున్నారు, దేవుడికి దండం పెట్టినట్టు మంత్రం చదివినట్టు.
జనరల్గా మంత్రాలన్నీ ఎలా ఉంటాయంటే, లక్ష్మీదేవికి నువ్వు విష్ణుదేవుని భార్యవి, ఆయనకి వక్ష వక్షస్థలం మీద ఉంటావు, నువ్వు గొప్పదానివి అని చెప్తారు. లక్ష్మీదేవికి అన్నీ తెలుసు. లక్ష్మీదేవికి వెళ్ళినప్పుడు మీరు ఏం చెప్పాలి? మీకేం కావాలో అది చెప్పాలి. మమ సర్వ ఐశ్వర్యం ఆనందం ఆహ్లాదం దేహి ప్రయచ్చ స్వాహ. ముందు నీకేది కావాలో అడగాలి, ఆవిడ పొగడాల్సిన అవసరం లేదు. మనం ఆవిడ దగ్గరికి వెళ్ళామంటేనే, ఆవిడకి దండం పెడుతున్నామంటేనే, మనం ఉపాసన చేస్తున్నామంటేనే ఆవిడ గొప్పవాళ్ళు అయితేనే చేస్తాం. ఈ మంత్రాల్లో కూడా ప్రతి దాంట్లో ఏంటంటే మీకు ఫస్ట్ సంకల్పంలో మాత్రమే చెప్తారు, కానీ మంత్రం చదివిన ప్రతిసారి మంత్రంలో ఆ ఫలితము మీరు కోరుకుంటున్నది కూడా చెప్పగలగాలి. అప్పుడే మీకు దానివల్ల ఉపయోగం. ఒక పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళారనుకోండి, గొప్ప షాపింగ్ మాలే, దాంట్లోకి వెళ్ళి అక్కడ సేల్స్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మీకు ఏం కావాలో మీరు అడిగితేనే అప్పుడు మీరు పొందగలుగుతారు దాన్ని. దానికి సేల్స్ మ్యాన్కి అయితేనేమో షాపులో అయితేనేమో డబ్బులు పే చేస్తారు. ఇక్కడైతేమో మంత్రము బీజాక్షరాలతో చదువుతారు. మంత్ర బీజాక్షరాలు అనేది వాళ్ళకి మనం డబ్బులు పే చేసినట్టు అనమాట. డబ్బులు పే చేసిన తర్వాత ఎవరైనా సరే ఆ వస్తువు ఇవ్వాల్సిందే. మంత్ర బీజాక్షరాలతో మేము ఇచ్చే మంత్ర బీజాక్షరాలు చాలా పవర్ఫుల్ ఉంటాయి, హాని ఉండదు, ఇబ్బంది ఉండదు, గ్యారంటీగా మంచి జరుగుద్ది. ముఖ్యంగా కాలసర్పదోషం వెళ్ళిపోతుంది. పెట్టుకున్న తెల్లారి నుంచి, అదృష్టరత్నం పెట్టుకున్న తెల్లారి నుంచి వాళ్ళకి మంచి జరగడం మొదలవుతుంది. వాళ్ళు ఏమి ఎంత పెద్ద శ్రమ పడాలి, ఇబ్బంది పడాలి, టెన్షన్ పడాలి అని ఏమి ఉండదు. చాలా సింపుల్ ఉంటుంది. మీరు పెట్టుకోవడం వలన మీరే కాకుండా మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా బాగుపడతారు. మీకు ఎవరైనా షేక్ హ్యాండ్ ఇస్తే వాళ్ళు కూడా బాగుపడతారు. మీ కుటుంబాలన్నీ బాగుపడతాయి. జనరల్గా బ్రహ్మచారి గారని ఆయన ఒకసారి మొన్న మధ్యన చర్లపల్లి ఇండస్ట్రీ ఏరియాలో అంతకుముందు చిన్న ఇండస్ట్రీ ఉండేది. ఆయన చాలా ఇబ్బందులు వచ్చి కంప్లీట్గా మూసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్తా వెళ్తా లాస్ట్ సారి బంగారాలు అమ్మటానికి నా దగ్గరకు వచ్చాడు. బంగారాలు అమ్ముకుంటే ఆ డబ్బులతోటి మేము వేరే చోటకి షిఫ్ట్ అవ్వచ్చండి. ఇదివరకు చాలా గొప్పగా ఉన్నారు కదా, ఎందుకు ఎట్లా అయ్యారంటే ఆయన ఏం చేశాడంటే ఆయన ఇంట్లో ఒక పెద్ద పులి బొమ్మ తీసుకొచ్చి పెట్టాడు. పెద్దది, చాలా పెద్దది, పెద్ద సైజు పులి బొమ్మ తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు. పెట్టుకున్న కాడి నుంచి ఆయనకి తెలవకుండా ఒక రకమైన భయం ఏర్పడటము, అసంతృప్తి ఏర్పడటము, అట్లా చేసేసి ఆ వ్యాపారం మొత్తం దాదాపు పద్దెనిమిది వందల మంది పనిచేసే ఆ ఇండస్ట్రీని చివరికి రూపాయి లేకుండా అమ్ముకోవాల్సి వచ్చింది. నేను ఎమ్మటే ఆయనకి చెప్పి ఇంట్లో పులి బొమ్మ తీసి ఏనుగు బొమ్మ పెట్టించి నేను అదృష్టరత్నము శుక్రశాస్త్రత్నం పది లక్షల రూపాయల శుక్రశాస్త్రత్నం పెట్టించాను. ఆయన ఉండేది బెంగళూరులో ఉంటున్నారు. ఆయన ఉండే ఇల్లు ఖరీదే సుమారుగా వంద కోట్లు చేస్తుంది. ఆయన చేసే ఇండస్ట్రీలు కానీ వ్యాపారాలు కానీ ఆయన దగ్గర సుమారుగా పన్నెండు వేల మంది పనిచేస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కారు ఉంటుంది. ఆయన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కానీ ఫార్మాస్యూటికల్స్లో చాలా ఫేమస్. ఇప్పుడు ఆయన చాలా అన్ని రకాలుగా ఆయన దగ్గర ఆయన పేరు చెప్తే కూడా ఆయన ఆయన ప్రత్యేకంగా ఒక రూమ్ కట్టించుకున్న రూమ్లో నా ఫోటో, అలాగే నేను ఇచ్చిన రూపాయి బిళ్ళ పెట్టుకుని రోజు దండం పెట్టుకుంటుంటారు ఆయన. నేను నా చేత్తో నేను అక్షయ తిథి రోజున పుట్టాను, అక్షయ సిద్ధి పొందాను. నా చేత్తో ఎవరికైనా ఒక రూపాయి బిళ్ళ ఇస్తే వాళ్ళ జీవితంలో మళ్ళీ ఇంకా డబ్బుల గురించి ఎదురు చూసుకోవాల్సిన సందర్భం ఎప్పుడూ రాదు. ఆ రూపాయి బిళ్ళను ప్రత్యేకంగా ఫ్రేమ్ కట్టించుకుని ఒక చోట పెట్టుకుని దేవుడి గదులు కానీ ఎక్కడ కానీ పెట్టుకుని చక్కగా దండం పెట్టుకుంటూ ఉండాలి. దాని మూలన మీరు చూసే ఆస్తులు ఏదైనా ఒక ఆస్తి చూసి పదిసార్లు అదే చాలా బాగుంది మేడం చాలా బాగుంది అనుకుంటే కొన్ని రోజులకి అదే కొంటము కానీ లేకపోతే అలాంటి ఆస్తి మీకు అమ్మటం కానీ అవుతుంది. శుభం భూయాత్.